సంజయ్ మహదేవయ్య దగ్గరికి వచ్చి నాకు పది కోట్లు అవసరం ఉంది, మీరు అర్జెంటుగా ఇవ్వాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య తన భార్య సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పది కోట్లు కావాలా, ఏంటి ఆ అవసరం అని చెప్పేసి అయితే మహదేవయ్య అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే నేను ముందే చెప్పాను కదా ఫైనాన్స్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలని, అలా నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టబోతున్నాను, అందుకే నాకు ఇప్పుడు ఒక పది కోట్లు అవసరం ఉంటుంది, మీరు ఇస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే సరే నేను ఇస్తాను, నీకు అవసరం అంటున్నావు కదా పెట్టుకుందువు కానిలే అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో మహదేవయ్య భార్య మహదేవయ్య దగ్గరకు వచ్చి ఏంటి వాడెవడికో పది కోట్లు ఇస్తానంటున్నావా, వాడు ఏదో ఫైనాన్స్ కంపెనీ పెడతాను అని అంటే నువ్వు ఇస్తానంటే నేను ఎలా ఊరుకోగలను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం వాడు చక్రి కొడుకు కాదు, వాడు నా కొడుకు అంటే మన కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య భార్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీరు చెప్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం అవును నేను చెప్పేది నిజం, వాడు మన కొడుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు అన్నీ పక్క నుండి అయితే సంజయ్ విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నేను చక్రధర్ కొడుకును కాదా, మహదేవయ్య కొడుకునా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే మరి ఈ క్రిష్ ఎవరు కొడుకు అయ్యి ఉండాలి అని చెప్పేసి అయితే సంజయ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం అవును సంజయ్ మన కన్న కొడుకు అని చెప్పేసి అయితే తన భార్యకు నిజం చెప్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.